Super Apti. ఓయ్ సూపర్. అయ్యా సాజు కూల్. సూపర్ ఆప్తి.
గురుగారు. ఉమ్, ఇక్కడే పెడతాం, ఇంకెక్కడ పెడదాం? వెళ్ళాలి, వెళ్ళిపోవాలి.
నేను నేను టూ ఇయర్స్ నుంచి నేర్చుకుంటున్నాను ఫెన్సింగ్. మొన్న నేషనల్స్ అయినప్పుడు మెడల్ తీసుకురాలేదు. అది లైక్ అవుట్ లైక్ అందరూ ఆడతారు ఈ ఇంటర్నేషనల్స్. దాంట్లోని బ్రాంజ్ మెడల్ వచ్చింది ఇండియాకి. సో ఇండియాకి తేవడం నాకు హ్యాపీ.
మలేషియా ఇంటర్నేషనల్ ఛాంపియన్షిప్లో తను బ్రాంజ్ మెడల్ కైవసం చేసుకుంది. ముందు ముందు ఇంకా తెస్తామని.
మీరు ఎంతకాలం నుంచి కోచింగ్ ఇస్తున్నారండి పాపకి?
టూ ఇయర్స్ నుంచి సార్.
టూ ఇయర్స్ నుంచి.
తను చాలా బాగా ట్రైన్ అవుతుంది.
ఉమ్.
ముందుగా తర్వాత ఇంకా మెడల్స్ తెస్తామని కోరుకుంటున్నాను.
ఉమ్.
ఓకే.
ఫెన్సింగ్‌లో కాంస్య పతకం సాధించి విశాఖ ఎయిర్పోర్టుకు వచ్చిన ఆప్తి వర్ణిక శేఖర్ విశాఖ ఎయిర్పోర్ట్లో ఘన స్వాగతం. Olympic Council Malaysia mini international fencing టోర్నమెంట్లో భారతదేశం తరపున తూర్పుగోదావరి జిల్లా కాకినాడకు చెందిన ఆప్తి వర్ణిక శేఖర్ పాల్గొని కాంస్య పతకాన్ని గెలుచుకొని బుధవారం రాత్రి పదకొండు ముప్పై నిమిషాలకి మలేషియా నుండి తిరిగి రావడంతో విశాఖ ఎయిర్పోర్ట్లో ఘన స్వాగతం పలికారు. గత రెండు సంవత్సరాల నుండి ఫెన్సింగ్లో శిక్షణ పొందుతూ మలేషియా టోర్నమెంట్లో కాంస్య పతకాన్ని సాధించింది.
ఓకే.
Super Apti.
నేను నేను టూ ఇయర్స్ నుంచి నేర్చుకుంటున్నాను ఫెన్సింగ్. మొన్న నేషనల్స్ అయినప్పుడు మెడల్ తీసుకురాలేదు. లైక్ అవుట్ లైక్ అందరూ ఆడతారు ఈ ఇంటర్నేషనల్స్. దాంట్లోని బ్రాంజ్ మెడల్ వచ్చింది ఇండియాకి. సో ఇండియాకి తేవడం నాకు హ్యాపీ.
మలేషియా ఇంటర్నేషనల్ ఛాంపియన్షిప్లో తను బ్రాంజ్ మెడల్ కైవసం చేసుకుంది. ముందు ముందు ఇంకా తెస్తామని కోరుకుంటున్నాను.
మీరు ఎంతకాలం నుంచి కోచింగ్ ఇస్తున్నారండి పాపకి?
టూ ఇయర్స్ నుంచి తను చాలా బాగా ట్రైన్ అవుతుంది.
టూ ఇయర్స్ నుంచి. ఉమ్.
ముందుగా తర్వాత ఇంకా మేనేజ్ చేస్తామని కోరుకుంటున్నాను.
ఉమ్.
ఓకే.
ఉమ్.
అందరికీ నమస్తే అండి. సో ఎన్నోసార్లు ఎన్నో ట్రిప్స్ వెళ్ళి రావడం, ఎన్నో గేమ్స్కి పార్టిసిపేట్ చేయడం, ఇవన్నీ ఒక ఎత్తు అయితే, ఈరోజు మలేషియా వెళ్ళి ఇంటర్నేషనల్స్ ఆడి అక్కడ బ్రాంజ్ మెడల్ విన్ అయ్యి ఇండియా కోసం మెడల్ తీసుకురావడం నిజంగా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాము. అండ్ తను నా డాటర్ అయినందుకు నేను చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతున్నాను. నెక్స్ట్ ఏంటంటే తినింత బాగా ఆడడంతో పాటు ఆ, వాళ్ళ సార్ రామకృష్ణ సార్ కూడా తను ఎంతో బాగా ఎంకరేజ్ చేసి ఎంతో బాగా ట్రైన్ చేశారండి. సో దానికి ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ హార్ట్ఫుల్గా సార్కి thanks చెప్పాలండి. సో ఇంకా చాలా అచీవ్ చేయాలని చాలా పట్టుదలగా ఉంది.
నా లోగో ముందుకు లాగు.
అండ్ నెక్స్ట్ ఏంటంటే మొన్న ఆడిన గేమ్ కూడా చాలా చాలా అద్భుతంగా ఆడారు. అండ్ ఇప్పుడిప్పుడే ఫెన్సింగ్ ఏంటి అనే గేమ్ తెలుసుకునే టైంలోనే ఉన్నామండి. అంటే ఇంకా లైక్ అందరికీ గేమ్ కంప్లీట్గా తెలియదు. బట్ ఏంటంటే ఇనీషియల్ స్టేజ్లోనే ఇంత బాగా పెర్ఫామ్ చేసి ఇండియాకి మెడల్ తీసుకురావడం అనేది చాలా గర్వంగా ఉందండి.
ఎన్ని సంవత్సరాలు బట్టి కోచింగ్ చేస్తున్నారు పాప?
ఇప్పుడు టూ ఇయర్స్ నుంచి అండి.
మీది ఎక్కడండి ప్రాపర్?
సామర్లకోట అండి, తూర్పుగోదావరి జిల్లా అండి.
తూర్పుగోదావరి జిల్లా.
పాప ఏం చదువుతుంది?
ఇప్పుడు ఫిఫ్త్ క్లాస్ అండి.
రెండు ఎలా బ్యాలెన్సింగ్ చేస్తారు మేడం?
ఎడ్యుకేషన్ ఇది అని అంటారా?
ఉమ్.
అంటే లైక్ రెండు బ్యాలెన్స్ చేసుకుని వస్తుంది. బట్ ఏంటంటే మేము కూడా యాజ్ ఏ పేరెంట్గా ఏంటంటే స్పోర్ట్కి ఇచ్చే వాల్యూ వేరు. అంటే మన కంట్రీ గురించి లైక్ ప్రౌడ్గా చెప్పుకోవాలి అని అంటే స్పోర్ట్ వైజ్ మనం ఎంకరేజ్ చేయాలనేది మా ఇంటెన్షన్ అండి. సో మేము కూడా ఏంటంటే స్పోర్ట్లో ఎంకరేజ్ చేస్తున్నాము. సో దానికి తను కూడా చాలా బాగా సపోర్ట్ చేసుకుని బాగా ట్రైన్ చేసుకుని బాగా ఆడుతాం.
గవర్నమెంట్ నుంచి ఎటువంటి సపోర్ట్ ఏమైనా ఉందా పాపకి?
ఆహా, అంటే ఇప్పుడిప్పుడే కదండి, ఇంకా స్టార్టింగ్ కదా. సో ప్రస్తుతానికి ఇంకా అలాంటిది ఏం లేదు.
గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్లే ఆలోచన ఏమైనా ఉందా మీరు?
ఆ, చూద్దామండి, let us see. ముందు ముందు.
ఓకే. ఉమ్.
అందరికీ నమస్తే అండి. సో ఎన్నోసార్లు ఎన్నో ట్రిప్స్ వెళ్ళి రావడం, ఎన్నో గేమ్స్కి పార్టిసిపేట్ చేయడం, ఇవన్నీ ఒక ఎత్తు అయితే, ఈరోజు మలేషియా వెళ్ళి ఇంటర్నేషనల్స్ ఆడి అక్కడ బ్రాంజ్ మెడల్ విన్ అయ్యి ఇండియా కోసం మెడల్ తీసుకురావడం నిజంగా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాము. అండ్ తను నా డాటర్ అయినందుకు నేను చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతున్నాను. నెక్స్ట్ ఏంటంటే తినింత బాగా ఆడడంతో పాటు ఆ, వాళ్ళ సార్ రామకృష్ణ సార్ కూడా తను ఎంతో బాగా ఎంకరేజ్ చేసి ఎంతో బాగా ట్రైన్ చేశారండి. సో దానికి ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ హార్ట్ఫుల్గా సార్కి thanks చెప్పాలండి.
లోగోలు
సో ఇంకా చాలా అచీవ్ చేయాలని చాలా పట్టుదలగా ఉంది.
నా లోగో ముందుకు లాగు.
అండ్ నెక్స్ట్ ఏంటంటే మొన్న ఆడిన గేమ్ కూడా చాలా చాలా అద్భుతంగా ఆడారు. అండ్ ఇప్పుడిప్పుడే ఫెన్సింగ్ ఏంటి అనే గేమ్ తెలుసుకునే టైంలోనే ఉన్నామండి. అంటే ఇంకా లైక్ అందరికీ గేమ్ కంప్లీట్గా తెలియదు. బట్ ఏంటంటే ఇనీషియల్ స్టేజ్లోనే ఇంత బాగా పెర్ఫామ్ చేసి ఇండియాకి మెడల్ తీసుకురావడం అనేది చాలా గర్వంగా ఉందండి.
ఎన్ని సంవత్సరాలు బట్టి కోచింగ్ చేస్తాను పాప?
ఇప్పుడు టూ ఇయర్స్ నుంచి అండి.
మీది ఎక్కడండి ప్రాపర్?
సామర్లకోట అండి, తూర్పుగోదావరి జిల్లా అండి.
తూర్పుగోదావరి జిల్లా.
పాప ఏం చదువుతుందండి?
ఇప్పుడు ఫిఫ్త్ క్లాస్ అండి.
రెండు ఎలా బ్యాలెన్సింగ్ చేస్తారు మేడం?
ఎడ్యుకేషన్ ఇది అని అంటారా?
ఉమ్.
అంటే లైక్ రెండు బ్యాలెన్స్ చేసుకుని వస్తుంది. బట్ ఏంటంటే మేము కూడా యాజ్ ఏ పేరెంట్గా ఏంటంటే స్పోర్ట్కి ఇచ్చే వాల్యూ వేరు. అంటే మన కంట్రీ గురించి లైక్ ప్రౌడ్గా చెప్పుకోవాలి అని అంటే స్పోర్ట్ వైజ్ మనం ఎంకరేజ్ చేయాలనేది మా ఇంటెన్షన్ అండి. సో మేము కూడా ఏంటంటే స్పోర్ట్లో ఎంకరేజ్ చేస్తున్నాము. సో దానికి తను కూడా చాలా బాగా సపోర్ట్ చేసుకుని బాగా ట్రైన్ చేసుకుని బాగా ఆడుతాం.
గవర్నమెంట్ నుంచి ఎటువంటి సపోర్ట్ ఏమైనా ఉందా పాపకి?
ఆహా, అంటే ఇప్పుడిప్పుడే కదండి, ఇంకా స్టార్టింగ్ కదా. సో ప్రస్తుతానికి ఇంకా అలాంటిది ఏం లేదు.
గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్లే ఆలోచన ఏమైనా ఉందా మీరు?
ఆ, చూద్దామండి, లెటర్స్ ముందు ముందు చూద్దాం.
ఓకే.